రఘునందన్ గారు, సంగమేశ్వర్ గారు, లక్ష్మీనరసయ్య గారు, ఇక మనకు మిత్రులు నందీశ్వర్ గౌడ్ గారు, పులిమామిడి రాజు గారు, పేరు పేరు అందరికీ నమస్కారం. ఇంతకుముందు హరీష్ గారు ఒక మాట అన్నాడు, మనం కుంగిపోయే సందర్భం కాదని. కుంగిపోయే ఆస్కారమే లేదు. ఎందుకంటే మనం రాసిన ఎన్నికలు శాసనసభ ఎన్నికలు. రెండవది, ఇప్పుడు సప్లిమెంటరీ ఎగ్జామ్స్ అన్నాడు. ఇది బాజాప్తా అసలు ఎగ్జామ్స్, ఈ ఎగ్జామ్సే, ఇది బాజాప్తా మన ఎగ్జామ్స్. 100కు 100% మొన్న ఒక పెద్ద ఆయన ఫోన్ చేసిండు. ఫోన్ చేసి ఒక మాట అంటాడు, ఏమయ్యా రాజేందర్ గారు, ఎక్కడ చూసినా మహిళలంతా మీకే ఓటు ఇస్తారట అంటారు. వారు కాంగ్రెస్ పార్టీ గెలవాలని సంపూర్ణంగా కోరుకున్న కష్టపడ్డ పెద్ద మేధావి. ఆయన అన్న మాట, తెలంగాణ గడ్డ మీద మహిళలంతా మీ వైపే ఉన్నారని. ఇంకో పెద్ద ఆయన ఫోన్ చేసిండు, రాజేంద్ర అన్న యూత్ అంతా మీ వైపే ఉన్నారంటాడు. నేనన్నా మనుషులు మీ దగ్గర ఉన్నారు, మనసు మా మీద ఉంది అని మేమన్నాం. పోయినసారి మన కార్యకర్తల నాయకులు నాతో చెప్పిండ్రు, అన్న గజ్వేల్లో నాతో ఊకనేది ఏమనకే డిస్టర్బ్ కానీ ఏం చెప్పేది, అన్న కండువలు వాళ్ళ మెడలో ఉన్నాయి, ఓట్లు మనకు పడుతున్నాయి, మనుషులు అక్కడున్నారు, వాళ్ళ కుటుంబాల మనసు మన మీద ఉంది అని. వాస్తవంగా సరే రిజల్ట్ రాకపోవచ్చు, కానీ రిజల్ట్ రాకుండా ఉండడానికి కారణం ఏంటంటే, నేను మొదటి నుంచి చెప్తా, అంటే మాకు తెలుసు ఏం జరుగుతుందో. మీరేమో మొత్తం R&R colony మనదే, ఈ కాలనీ మనదే, ఆ వర్గం మనదే, ఈ కులం మనదే అని మీరు చెప్తారు. కానీ నేను అనుకున్న లోపల లోపల ఏమనకు జర డిస్టర్బ్ చేయకు, కొంచెం సౌండ్ తగ్గి అవసరం అవుతాయి. అంటే 4 రోజుల ముందు ఇక్కడ మెదక్ జిల్లాలో బీజేపీ మొలకెత్తితే రేపు ఆగమైపోతుంది, ముఖ్యమంత్రి జిల్లాలోనే ఓడిపోయిందని, ఎక్కడ అడుగు పెడితే అక్కడ గెలుతారనే నాడున్న నాయకులున్న జిల్లాలో ఆగమైందని చెప్పి భావించి ఒక 4-5 రోజుల ముందు వాళ్ళ సర్పంచ్లను, వాళ్ళ ఎంపీటీసీలను, వాళ్ళ నాయకులను వాళ్ళ ఫోన్ల మీద నిఘా పెట్టి వీళ్ళు ఎవరితో మాట్లాడుతున్నారు, ఎక్కడ పోతున్నారు, ఎవరు కోట్లేస్తున్నారు మొత్తం దిగ్బంధం చేసి మొత్తం మీద మా ఇద్దరి ముఖం చూడదనుకున్నట్టున్నది, మా ఇద్దరి ముఖానికి అతను పట్టించింది. కానీ సరే మేము టెక్నికల్గా ఓడిపోవచ్చు, కానీ ముచ్చెమటలు పుట్టించడంలో సక్సెస్ అయింది భారతీయ జనతా పార్టీ. రఘునందన్ గారు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత నేను చెప్పేది ఎప్పుడు, గెలిచి వచ్చినావు బాగానే, కానీ అదో ఎడారి, అది నిలుపుకోవడం చాలా కష్టం అని, అంత ఈజీ కాదని. ఒక సందర్భంలో ఒక ఎమోషన్లో అదే విజయం వరించింది నీకు, ప్రజలు నీకు అండగా ఉన్నారు, కానీ అది పాల పొంగులాగా వచ్చే ఆస్కారం ఉంటుంది, జర జాగ్రత్త ఉండాలని చెప్పాను. అర్థం ఏంటంటే రిజల్ట్ సంపూర్ణంగా రావాలంటే కింది స్థాయిలో వార్డు మెంబర్ నుంచి మొదలుపెట్టి ఎంపీపీ, జెడ్పీ స్థాయి వరకు మనకు మీరు మీ దృష్టిలో పన్నా ప్రముఖులు అనేది అంటారో ఆ పన్నా ప్రముఖుల నుంచి మొదలు పెడితే శక్తి కేంద్రాలు, మండల పార్టీ అధ్యక్షుల వరకు పటిష్టమైన నెట్వర్క్ లేకపోతే గెలవలేమనడానికి అనేక ఉదంతాలు ఉన్నాయి. రెండవది మీరు అతి ముఖ్యమైనది ఏంటంటే ఎమ్మెల్యే ఎలక్షన్లో ఉన్నంత కాన్సన్ట్రేషన్ రేపు పార్లమెంట్ ఎన్నికలు ఉండే ఆస్కారం లేదు. ఆ పైసలు ఉండవు, ఆ ప్రలోభాలు ఉండవు, నాయకుల పర్చేజ్ ఉండదు, రీచ్ ఉండదు. కాబట్టి ఒక్క అదృష్టం ఏంటంటే, మనకు కలిసి వచ్చే అదృష్టం ఏంటంటే జాతీయ ఎన్నికలట కదా. ఎంత గమ్మత్ అంటే బస్తీలలో ఉండేవాళ్ళు కావచ్చు, గుడిసెలలో ఉండేవాళ్ళు కావచ్చు, మారుమూల ప్రాంతాల్లో ఉండేవాళ్ళు కావచ్చు, అందరంటున్న మాట ఏంటంటే చిన్న ఎన్నికలు పెద్ద ఎన్నికలు, చిన్న ఎన్నికలు పెద్ద ఎన్నికలు.
పెద్ద ఎన్నికలేమో మోడీ ఎన్నికలట, చిన్న ఎన్నికలేమో రాష్ట్ర ఎన్నికలట, వాళ్ళ పేరు పెట్టుకున్నారు. ఓటేసేటప్పుడు కూడా చెప్పింది గమ్మత్ ఏంటంటే, ఈసారి మీకే వేస్తాం బిడ్డ, వచ్చేసరి మాత్రం మోడీకి వేస్తాం బిడ్డ అన్నారు. అంటే ఎందుకో ఇంతకుముందు అర్ధగంట సేపు ఆయన చెప్పిండు, రఘునందన్ గారు చెప్పిండు. నాకు తెలిసి నా వయసు స్వతంత్రం వచ్చినప్పటి చరిత్ర కళ్ళారా చూడకపోవచ్చు, కానీ చదివిన దాన్ని బట్టి తెలుసుకున్న బట్టి తెలిసిన చరిత్ర, స్వతంత్రం వచ్చిన కొత్తలో జవహర్లాల్ నెహ్రూ గారు అప్రతిహాతం గెలుచుకుని వచ్చారు. అంటే ఆనాడు స్వతంత్రాన్ని తెచ్చిపెట్టినటువంటి నాయకులుగా గుర్తింపు పొంది ఆనాడు దేశమంతా కొద్ది కొరిగిపోయింది. ఆ తదుపరి ఎప్పుడు కూడా అప్రతిహాత విజయాలు లేవు. ఒక పార్టీ మీద వ్యతిరేకతతో పడ్డ ఓట్లతో సాధించిన విజయం కావచ్చు, ఏదైనా అకేషన్ తర్వాత వచ్చిన విజయాలు కావచ్చు. ఇందిరాగాంధీ మరణానంతరం పెద్ద ఎత్తున వచ్చింది, అట్లాంటి వెలుగులు కావచ్చు. కానీ పాజిటివ్ ఓట్ ఎప్పుడు లేదు ఈ దేశంలో. ఏదో ఒక ఎమోషన్, ఏదో ఒక సెంటిమెంట్ లేదా యాంటీ ఇన్కంబెన్సీ మాత్రమే ఫలితాన్ని తెచ్చిపెట్టింది తప్ప పాజిటివ్ ఓట్లు లేదు. కానీ నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఫస్ట్ టైం 273, 76 ఫస్ట్ టైం 273 సీట్లు గెలిస్తే, జనరల్గా సెకండ్ టైం కొంత యాంటీ ఇన్కంబెన్సీ తోడై, కొంత వ్యతిరేకత తోడై మనకు తక్కువ సీట్లు రావాలి. కానీ సంకీర్ణ రాజకీయాలను మొట్టమొదటిసారిగా భూస్థాపితం చేసిన పార్టీ భారతీయ జనతా పార్టీ. దాన్ని పాతరేసిన నాయకుడు నరేంద్ర మోడీ గారు. 273 నుంచి 303 సీట్లు కొని ఒక అజేయమైన శక్తిగా ఎదిగిన పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇవాళ 10 ఏళ్ల తర్వాత దేశం మొత్తం అంటే మనం చెప్పుకోవడానికే కొంచెం ఎట్లా అనిపిస్తుంది, ఎందుకంటే గింతకనం ఎట్లా చెప్పాలని వేరే వాడికి కళ్ళమడతనం వచ్చినట్టున్నది. కశ్మీర్ నుంచి మొదలు పెడితే కన్యాకుమారి వరకు, అరుణాచల్ ప్రదేశ్ నుంచి మొదలు పెడితే గుజరాత్ వరకు భాషలు వేరు కావచ్చు, సంస్కృతులు వేరు కావచ్చు, సాంప్రదాయాలు వేరు కావచ్చు, కానీ అన్ని ప్రాంతాల ప్రజలు, అన్ని వర్గాల ప్రజలు మా నాయకుడు మోడీ అనేటువంటి స్థాయి మొట్టమొదటిసారిగా తెచ్చింది. అది మామూలుగా మాటలతో వచ్చింది కాదు, అది చేత వట్టిగా చేయూపుతో వచ్చింది కాదు. అది మౌనంగా తన కర్తవ్యాన్ని మెల్లమెల్లగా ఆచరణలో పెట్టిండు కాబట్టి అన్ని వర్గాల, అన్ని మతాల ప్రజల విశ్వాసం పొందగలిగిండు నరేంద్ర మోడీ గారు. గుర్తుపెట్టుకో. ఇవాళ చాలామంది ఏమంటారు, ఏదో హిందూ మతం హిందూ మతం ఒక దుష్ప్రచారం చేస్తున్నారు. కానీ కాదు, ప్రపంచంలో రెండే రెండు దేశాలు హిందూ సాంప్రదాయాన్ని ఆచరించే దేశాలు. అది ఒకటి భారతదేశం, రెండవది నేపాల్. ఈ రెండే హిందూ సాంప్రదాయాలతో విశ్వాసాలతో తులతూగేటువంటి దేశాలు ఈ రెండు. ఆనాడు గజనీలు కావచ్చు, గోరీలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, పరాయి దేశస్థులు దాడి చేసి మొట్టమొదటిగా ధ్వంసం చేసింది, మొట్టమొదటిగా ధ్వంసం చేసేది మన గుళ్ళను, మన విశ్వాసాల మీద దెబ్బ కొడతారు వాళ్ళు, మన సాంప్రదాయాలను దెబ్బ కొడతారు వాళ్ళు, మన ఆనవాళ్ళు లేకుండా చేసే ప్రయత్నం చేస్తారు. ఇది ఒక హిందూ దేశమని, ఇది ఒక భారతదేశమని, దీనికి ఒక చరిత్ర ఉందని ఇది కాలరాసే ప్రయత్నం మొట్టమొదటిగా చేసేటోడు పరాయి దేశస్తులు ఆక్రమించుకున్నప్పుడు. మీరు వింటూ ఉంటారు చరిత్రలో, రాజును చెరపట్టిన తర్వాత జయచంద్రుని అనుకుంటా కనుగుడ్లు పీకేసిన చరిత్ర మనం చూస్తాం. శివాజీని లొంగ తీసుకున్న తర్వాత తన కొడుకును చెరపట్టిన సందర్భాన్ని, చంపిన సందర్భాన్ని చూస్తూ ఉంటాం. పరాయి దేశస్తులు మన దేశాన్ని కబళించిన నాడు మన దేవాలయాన్ని ధ్వంసం చేసిండ్రు, మన సంస్కృతిని ధ్వంసం చేసిండ్రు, మన సాంప్రదాయాన్ని ఆనవాళ్ళు లేకుండా చేశారు అని చెప్పిన నేను గా పైసలు ఇవి. అది ఉపాధి హామీ పథకం పైసలైనా, అది కేంద్ర ప్రభుత్వం పైసలైనా, అది రాష్ట్ర ప్రభుత్వం పైసలైనా, అది పన్నుల ద్వారా ప్రజలు కట్టిన పైసలు మాత్రమే. ఆ పైసలకి కస్టోడియన్ నువ్వు. బ్యాంక్ మేనేజర్ బ్యాంక్ డబ్బు యజమాని కాదు. అది ఎట్లనో ఇక్కడ కట్టబడ్డ పైసలకు కూడా ప్రభుత్వ యజమాని కాదు. అవి ప్రజల పైసలకు కాపలదారులు మాత్రమే ప్రభుత్వం.
నాకు తెలిసి నరేంద్ర మోడీ గారు ఎప్పుడు కూడా నేను చేస్తున్నానని మాత్రం చెప్పలేదు, నేను చేస్తున్నాను ఎప్పుడు చెప్పలే. మీరు నాకు అవకాశం కల్పించిండ్రు, సేవ చేసే భాగ్యం కలిగించిండ్రు, మీకు రుణం తీర్చుకుంటున్నా అని చెప్పండి తప్ప నేను చేస్తున్నాను మాత్రం ఎప్పుడు చెప్పలే. నేను చేస్తున్నా అని చెప్పిన వ్యక్తి కేసీఆర్. కేసీఆర్. అందుకే కాలగర్భంలో కలిసిపోతాను. గొప్ప సాంప్రదాయాన్ని అందించిన అని చెప్తాడు కేసీఆర్. అది ఓడిపోయిన పార్టీ మాట్లాడితే కానీ ఒక మాట మాట్లాడాలి. నేను బ్రెయిన్ కరగబెట్టి కష్టపడి ఇంత చేసిన తెలంగాణ ఉద్యమంలో మీరు చేసిండ్రు, ప్రజలు చేసిండ్రు. అట్లనే ఏదో ఉద్యమంలో అందరం కలిసికట్టుగా చేయొచ్చు. కానీ ఏ రాష్ట్రం సాధించబడిన తర్వాత రాష్ట్రం గొప్ప సాంప్రదాయాలు తరతరాలుగా గుర్తుండే సాంప్రదాయాలు ఇవ్వాలని చెప్పేది కళ్ళుగన్నమో ఆ సాంప్రదాయాలలో ఒక అడ్డమైన మనం ఇవాళ తలుచుకుంటేనే బాధ అనిపించేటువంటి అనేక దుష్పరిణామాలు చోటు చేసుకున్నాయి. నాకు తెలిసి రాజకీయ నాయకులు కలిసిమెలిసి మాట్లాడుకునే కల్చర్ ఉంటుంది. అసెంబ్లీలలో ఎంత వాడి వేడిగా చర్చలు జరిగినా బయటికి వెళ్ళినాక మళ్ళీ కరచాలనం చేసే సాంప్రదాయం ఉంటుంది. కానీ ఇక్కడ ఒక పార్టీ నాయకుడు ఇంకొక పార్టీ నాయకుడితో మాట్లాడకూడదు. ప్రతిపక్షంలో ఉన్న నాయకులు ముఖ్యమంత్రి గారి దగ్గర పోయి ఒక దరఖాస్తు ఇచ్చే పరిస్థితి లేకుండా పోయింది. అంటే ప్రజాస్వామ్యంలో అధికార పార్టీ అయినా ప్రతిపక్షమైనా సమానంగా మా బాధ్యత అని చెప్పి భావించేదో ఆ బాధ్యతని మొత్తం విధ్వంసం చేసింది టీఆర్ఎస్ పార్టీ. టీఆర్ఎస్ పార్టీ ఇవాళ ఈ పార్టీ ఈ ప్రభుత్వం కూడా అట్లాంటి సాంప్రదాయాన్ని కనుక ఆచరిస్తే వాళ్ళు కూడా కాలగర్భంలో కలిసిపోతారు. ఇంతకుముందు మన దాంట్లో ఒక నాయకులు మాట్లాడాడు, నరేంద్ర మోడీ గారు ఇది ఈ గ్రామం ఆ గ్రామం అని చూడలే, ఓట్లు వేసిన రాష్ట్రమా ఓట్లు వేయని రాష్ట్రమా అని చూడలే. ఎస్, కేంద్రానికి ఒక పద్ధతి ఉంటుంది, దానికి ప్రాంతంతో సంబంధం లేదు, దానికి పార్టీతో సంబంధం లేదు, దానికి మతాలతో సంబంధం లేదు. దానికి ఉండే ఏకైక సంబంధం మనిషి సంబంధం, మనిషి సంబంధం, భారత మాత పుత్రుడా కాదా సంబంధం తప్ప ఇంకో సంబంధం లేదు. అందుకే ఇవాళ గుజరాత్కి ఎట్లా పైసలు వస్తాయో తెలంగాణకు అట్లే పైసలు వస్తాయి. నేను ఆర్థిక మంత్రి చేసిన కాబట్టి చెప్తున్నాను. ప్రతి దానికి ఒక సిస్టమ్ ఉంటుంది, దానికి ఒక పద్ధతి ఉంటుంది తప్ప పద్ధతి దాటి చెయ్యరు. కానీ ఇక్కడ మాత్రం పద్ధతి దాటి చేశారు.
అసలు పార్లమెంట్లో కానీ, అసెంబ్లీలో కానీ, జిల్లా పరిషత్లలో కానీ, మండల పరిషత్లలో కానీ ప్రతిపక్షం అధికార పార్టీ మంచిగా ఉంటేనే, సమానంగా ఉంటేనే ప్రజాస్వామ్యం పరిడి వెళ్తుంది. కానీ ఇక్కడ నిషేధించబడ్డది. ప్రతిపక్షం అనేది ఉండదు. ఈటల రాజేందర్ అంటాడు ముఖం అసెంబ్లీలో కనపడద్దు, రఘునందన్ అంటాడు ముఖం అసెంబ్లీలో కనపడద్దు, నిషేధిస్తాం. కానీ ఈటల రాజేందర్ అంటోడో రఘునందన్ రావు అంటోడో అసెంబ్లీలలో ఉండి వాళ్ళు మాట్లాడనిస్తే, మేము ప్రజలలో వాళ్ళ అంతరంగంలో ఏముందో ప్రస్తావిస్తే, అవి అర్థమైతే, అది ఆచరిస్తే ఇవాళ ఇట్లాంటి దుస్థితి వచ్చేది కాదు. మనకు మాట ముఖ్యమంత్రి చూసిందా, సైలెంట్గా ఉన్నది కథం పట్టించిన అన్నారు. సైలెంట్గానే ఉంటుంది బిడ్డ, కథం పట్టిస్తారు కట్టి. ఎందుకు? నీ ముంగట చెప్తే నువ్వు తప్పు పడతావు కాబట్టి, ఏ గిట్లట్లా అని చెప్పి అదరకొడతావు కాబట్టి. నియంతృత్వం ఎక్కడ ఉంటుందో, వాస్తవాలు వినడానికి చూడడానికి ఏ పాలకు నిరాకరిస్తాడో ఆ గడ్డ మీద సైలెంట్ విప్లవం ఉంటుంది అనడానికి సజీవ సాక్ష్యం మన తెలంగాణ, మన తెలంగాణ రిజల్ట్. అందుకే ప్రజాస్వామ్యంలో మాట్లాడనిచ్చే, మాట్లాడుకునే కల్చర్ ఉండాలి. చివరికి మానవ సంబంధాలు కూడా నిషేధించబడ్డాయి తెలంగాణలో. అవి పునరుద్ధరణ జరగాల్సిన అక్కడ ఉన్నది, అలా జరుగుతుంది తప్పకుండా. ఇవాళ నేను మీ అందరికీ 3-4 విషయాలు మాత్రం చెప్పి ముగిస్తాను, ఎందుకంటే టైం అయిపోయింది కాబట్టి, టైం ఎక్కువైంది, మీకు ఆకలి అవుతుంది కాబట్టి. ఈ దేశంలో 10 ఏళ్ళు అవుతుంది, 10 సంవత్సరాలు మనకు నరేంద్ర మోడీ గారు వచ్చి. ఒకప్పుడు భారతదేశం అంటే పేద దేశం, ఎదుగుతున్న దేశం, అభివృద్ధి చెందుతున్న దేశం. ఇవాళ భారతదేశం అభివృద్ధి చెందిన దేశంగా ముద్రపడింది, గుర్తుపెట్టుకో, అభివృద్ధి చెందిన దేశం. నా దేశ అధ్యక్షుడు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అమెరికాకు పోయినాడు, బూట్లు ఇప్పి చెక్ చేసింది అమెరికా. కానీ ఇవాళ నా ప్రధానమంత్రి అమెరికాకు పోతే వాళ్ళ చేతిలో చేయి వేయగలిగి, వాళ్ళ భుజం మీద చేయి వేయగలిగి నా దేశం గొప్పదని స్థాయికి వచ్చింది. ఇది ఆర్థికం కాదు, ఆత్మగౌరవం, ఆత్మగౌరవం ఇది. ప్రపంచ చిత్రపటం మీద భారత ఔన్నత్యాన్ని, భారత గౌరవాన్ని నిలిపిన మొట్టమొదటి నాయకుడు నరేంద్ర మోడీ గారు. ఇది సంపద సంబంధం లేదు. అంతేకాదు, 2014లో భారత ఆర్థిక వ్యవస్థ 11వ స్థానం. ఇలా ప్రపంచంలో భారత ఆర్థిక వ్యవస్థ 5వ స్థానంలో ఉంది. 3వ స్థానం కోసం కళ్ళు కంటున్నాడు మోడీ గారు, 3వ స్థానం కోసం కళ్ళు కంటున్నాడు. గది బీజేపీ. వట్టిగేదో తిమ్మిని బమ్మి చేసి మాయ మాటలతో ఓట్లాడడం కాదు. ఎందుకు కనెక్ట్ అవుతున్నారు ఎలా?
ఇవన్నీ ఉన్నాయి కాబట్టి కనెక్ట్ చేస్తున్నారు. మనకు అయోధ్యలో రామమందిరం బలవంతం కట్టలే. బలవంతంగా కట్టే శక్తి ఉన్నప్పటికీ కూడా చట్టబద్ధంగానే మాత్రమే ఉండాలని చెప్పి ఆచరించిండు. ఇంతకుముందు చెప్పండి రఘునందన్ గారు, బాజాప్తా 500 ఏళ్ళ నాడు ఏ విశ్వాసాన్ని అయితే దెబ్బతీసిండ్రో, ఏ పూజా మందిరాలు అయితే ధ్వంసం చేయబడ్డాయో అవి బాజాప్తా ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ తవ్వకాలు జరిపి ఆధారాలు సేకరించి సుప్రీంకోర్టులో అవి ప్రూవ్ చేయబడి సుప్రీంకోర్టులో ఉన్నటువంటి జడ్జెస్ అంతా కూడా ఆమోదం పొందిన తర్వాత సుప్రీంకోర్టు ఆదేశాలు వచ్చిన తర్వాత కూడా ఇతర మత పెద్దలను కన్సల్ట్ చేసి అందరి ఆమోదంతో కట్టబడితే రామ మందిరం అయోధ్యలో బలవంతం కట్టలేదు. ఇవాళ అట్లాంటివి జ్ఞానవాపి కావచ్చు, అది ఇంకొకటి కావచ్చు. ఎస్, తప్పేముంది? ఇది వ్యతిరేకం కాదు, వేరే వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడేసిన అక్కడ కూడా లేదు. ఇవాళ ఈ దేశంలో మనం యూపీ పోయినాం మేము, వాళ్ళు ఎంత గొప్పగా మాట్లాడుతున్నారంటే మతంతో సంబంధం లేదు అక్కడ. వాళ్ళు ఎంత సార్ మాకు యోగి వచ్చిండు, మా రోడ్లు బ్రహ్మాండమైన రోడ్లు. ఒకప్పుడు మేము అంతకుముందు పోయినాం, మళ్ళీ మనం పోయినాం, ఇక్కడే ఉన్నాయనుకుంటాం తెలంగాణలో. తెలంగాణ కాదు, మనం మధ్యప్రదేశ్ పైన యూపీ పోతే బ్రహ్మాండమైన రోడ్లు వేయబడ్డాయి అక్కడ. అక్కడ పేదవాడి ఆస్తులకు గ్యారంటీ ఉండదు యూపీలో, ఎవడు ఎప్పుడు ఆక్రమించుకో తెలియదు. కానీ అలా పేదవాడి ఆస్తి గ్యారంటీ వచ్చింది యూపీలో యోగి ద్వారా. మహిళలకు రక్షణ లేదు ఆనాడు, మహిళలకు రక్షణ వచ్చింది ఈనాడు అక్కడ యోగి ద్వారా. వాళ్ళు అన్నారు ఒక మాట, సార్ మాకు యోగి ఒక బాబా, ఆయన కుటుంబం లేదు ఇక్కడలాగా, ఆయన కూతురు లేరు, ఆయన కొడుకులు లేరు, వాళ్ళ సొంత చెల్లెనో అక్కనో ఇవాల్టి కూడా ఒక చిన్న షాప్ పెట్టుకొని కుటుంబాన్ని పోషించుకుంటుంది ఉత్తరప్రదేశ్లో గది. కానీ ఇక్కడ రాగానే కొడుకు కావాలి, బిడ్డ కావాలి, అల్లుడు కావాలి, ఇంకా సడ్డకులు కొడుకు కావాలి, సుటపడు కావాలి. అంటే తేడా చూడండి. ఒక కస్టోడియన్గా ఉండవలసిన ప్రజానాయకుడు, ప్రజలకు సేవ చేయాల్సిన ప్రజానాయకుడు అక్కడ యోగి ఉన్నాడు, ఇక్కడ మోడీ గారు ఉన్నారు, ఇక్కడ ఎవరున్నారు? ఎంత బాధ అవుతుందంటే నేను కళ్ళారా చూసిన కాబట్టి చెప్తున్నా. 2004 ఎమ్మెల్యే అయ్యేటప్పుడు నాకు కోట్లు ఖర్చు కాలే, నాకెన్నడూ ఒక లిక్కర్ సీసా ఇచ్చింది కానీ ఒక రూపాయి పంచింది కానీ తెలియదు నాకు. 2020, 2018.